హాయ్ అండి, నేనైతే bagararice చేద్దామని మిరపకాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, తర్వాత పుదీనా ఆకు కూడా అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా కూడా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇందులోకి అయితే biryani ఆకు, సాజీరా, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఇంకా మరాఠీ మొగ్గ, వీటిలోకి lavagalu, ఏలక్కాయలు, జాపత్రి, స్టారు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత బియ్యాన్ని అయితే అది బిర్యానీకి సంబంధించి బియ్యాన్ని అయితే కడిగి ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో అయితే ఒక స్పూను నూనె వేసి తర్వాత ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసాను. ముందుగా ఇందులోకి 2 స్పూన్ల నెయ్యి అయితే వేసాను. 2 స్పూన్ల నెయ్యి వేసి వేడెక్కిన తర్వాత ఇందులోకైతే బిర్యానీ సాజీరా వేసాను. biryani ఆకు, dalchinacheka, మరాఠీ మొగ్గ, lavagalu, ఏలకులు ఇవన్నీ వేసానండి. అనాస పువ్వు ఇవన్నీ వేసాను. వేసి అయితే ఒక 2 నిమిషాలు అయితే ఇలా వేయించుకున్నాను. ఇలా ఒక 2 నిమిషాలు అయితే వేయించుకొని పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేసాను. పచ్చిమిర్చి కొద్ది ఒక నిమిషం వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసాను. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కొంచెం వేగిన తర్వాత అయితే ఒక నిమిషం సేపు వేగిన తర్వాత అయితే స్టవ్ను అయితే సిమ్లో పెట్టేసి ఇలా కలుపుకుంటూ వేయించుకున్నాను వీటిని. తర్వాత ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసాను.
మంచి స్మెల్ బాగా వస్తుందండి. ఇదైతే ఫ్రెష్గా అప్పుడే నూరుకొని అయితే పెట్టుకున్నాను ఈ bagararice కోసం అయితే. తర్వాత అయితే ఒక టమాటా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక టమాటా అయితే వేసాను. ఈ టమాటా కూడా మంచిగా వేగిన తర్వాత టమాటా అయితే మంచిగా వేగిన తర్వాత గరం మసాలా కూడా వేసుకున్నాను. ఒక అర స్పూను గరం మసాలా వేసి మంచిగా కలిపాను. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసాను. వేసి మళ్ళీ ఇంకొక నిమిషం సేపు అయితే ఇవైతే అన్నీ కలిసిపోయేలాగైతే మంచిగా కలుపుకున్నాను. మళ్ళీ కలపకపోతే మాడిపోతుందేమోనని కలుపుతూనే ఉన్నాను. తర్వాత అయితే బియ్యాన్ని అయితే వేసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళు అయితే వేసాను. నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని అయితే వేసాను. ఒక 2 నిమిషాలు అయితే ఇట్లా వేయించుకున్నాను. ఒక కప్పుడు బియ్యానికి అయితే 2 కప్పుల వాటర్ అయితే వేసాను.
వేసి మంచిగా కలుపుకొని అయితే మూత పెట్టాను. కొద్దిసేపు మంచిగా ఉడికిన తర్వాత అయితే స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకున్నాను. ఇంతే అండి, సింపుల్గా bagararice అయితే రెడీ అయిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసాను. ఇంతే అండి, సింపుల్గా bagararice అయితే ఇలా అయితే చేసుకోవాలి. చూడండి bagararice ఎంత బాగా ఉడికిందో. మధ్యలో ఒకసారి కలుపుకున్నానండి మాడకుండా. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.